ఇట్లా తలకాయ పైకి లేపు, తలకాయ పైకి లేపు లైట్గా. చెల్లెకి పప్పి మంచిగా, చెల్లెకి పప్పి. మళ్ళా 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 రాలేదు ఇంకా మంచిగా. చెల్లెకి పప్పి డాడీ, చెల్లె కాదు దొంగది. అక్కకు పప్పి డాడీ. ఓ డాడీగా దివేశ్రీ అక్కకు పప్పి, అక్కకు పప్పి అవా. ఈ పప్పి కింది కొంగు, కింది కొంగు. పప్పి పప్పి ఇయ్యి అక్కకు పప్పి. సైడ్కి ఇట్లా పెట్టే, అట్లా పెట్టు. పప్పి అక్కకు పప్పి ఇట్లా ఇట్లా ఇట్లా. ఇస్తలేదా? ఇంకా చక్కగా నిలబడాలి ఇద్దరు, దగ్గరికి నిలబడాలి, దగ్గరికి దగ్గరికి నిలబడాలి ఇద్దరు, ఇద్దరు మంచిగా మంచిగా నిలవాడు, మంచిగా నిలబడండి ఇద్దరు. నిలబడిరా? ఆగు డాడీ, మంచిగా ఉండండి ఇద్దరు. ఆగు. ఓకే.
ఉండాలి, రైట్. ఇంకా పెట్టు.
పట్టుకో. ఓ నాన్న, అబ్బా, నేను తింటాను.
నాకు పెరుగు కావాలి. అది పెరుగు కాదు.
ఉప్పు
పెరుగు పెట్టు.
అది ఇప్పేసి పెట్టేసే అట్లే.
వాషింగ్ మిషన్ మీద ఉన్నాయి చూడు.
ఇదో ఈ వెనకిల లేవు, ఈ వెనకిల.
ఆయ్! ఇంకా
ఇదో ఇది కూడా లోపలికి పెట్టు, ఇవన్నీ లోపలికి పెట్టు.
అది ఎందుకు ఏడుస్తున్నాడు? పాకలు పెట్టాక మొత్తం చూస్తాను. ఏడుస్తున్నాయి.
ఓనా ఓన్ పండు.
ఇంకా కిందికి పెట్టు.
పెట్టు.
దోయ్ అంతా ఇంటి నిండా
ఊదిబత్తీలు లేపా. ఇది ఒకటి కడకరా, అది ఇట్లా కడతాను.
కారం.
ఇది రైట్. ఆడ ఏంది ఎవరైనా తిన్నారు కానీ చాలే.
మమ్మీ మూడు మూడు తేపు ఇంకా సన్నగా ఉన్నాయి కదా, ఇంకా మూడు ఒత్తులు.
ఇంకా మూడు వస్తుంది.
చిన్నగా పెట్టు.
బయటకు అను మొత్తం.
ఇందిరా.
రైట్.
ఎదురుగా పెట్టాలా సైడ్కి?
ఆనే పెట్టు, ఆనే పెట్టు.
ఊదిబత్తులు రెండు ముట్టి, మళ్ళీ అయిపోతే ఇంకా రెండు ముట్టుతాను. తిప్పుకున్నారు.
అలా పెట్టు. ఓకే రైట్, ఉన్నానులే.
ఇంకా పొయ్యి ముందర కళ్ళు పోసి మొక్కితే అయిపోతుంది. దీపం ఒత్తులు పోయి పెద్ద అంటిస్తే ఇంకా
పోయే ముందర కళ్ళు నీలా ముట్టి కళ్ళు.
కళ్ళు పోసి.
మొక్కు డాడీ. డాడీ మొక్కు. ఇక్కడ ఇక్కడ ఇదా ఇద్దరు వెనకిలా ఉండండి. ఇదా ఇట్లా నిలవాడు. హాయ్ నిన్నే నిలవాడు, ఆడ నిలవాడు. నీవు కూడా ఆడ నిలవాడు వెనకిలా. ఏం చేస్తురా? అరే అరే అరే, ఏం చేస్తారు గుండా? ఇదో వెనకిలా ఉండండి ఇద్దరు, ఫోటో తీస్తా. ఇట్లే ఉండు, ఇట్లే ఉండు. నీవు
లేకుండా గీత నీవు.
ఆ తమ్మునికి ఇప్పుడు లోపల అందరూ వైట్ది, లోపల అందరూ వైట్ది బాత్రూమ్ ఉంది దాని మీద.
మంచిగా కూర్చో. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బోనాల పండుగ. మొత్తానికైతే మా ఇంట్లో బోనం అయితే రెడీ అయితే చేసినాం. చూడవచ్చు, మార్నింగ్ పొద్దున్నే ఇట్లా లేచి ఈ కుండ అండ్ ఈ పైన ఉన్న చిన్నది, ఆ చిన్నది అయితే తీసుకొచ్చినాం. బయట అమ్ముతారు, 200 రూపీస్ అది. దాని తర్వాత తీసుకొచ్చి కుండ మంచిగా నీట్గా లీక్ అవుతుందా అనేసి అంటారు కదా, మట్టితో తయారు చేస్తారు కదా, దీన్ని లీక్ అవుతుందా లేదా అనేసి ఒకసారి అయితే టెస్ట్ చేసి దాని తర్వాత బెల్లమన్నం అంటే స్పెషల్గా మా ఇంట్లో బెల్లమన్నం అంటే వైట్ రైస్ కూడా ఉండొచ్చు, బెల్లమన్నం అయితే వండినాం. వండిన తర్వాత మొత్తం మళ్ళీ సాఫ్ చేయాలి, మసి గిట్లా అంటుంది కదా, దాన్ని మొత్తం సాఫ్ చేసి ఆయిల్ గిట్లా మొత్తం రుద్ది, ఆయిల్ ఇక్కడ పసుపు ఇది ఉంటుంది కదా సున్నం, ఇక్కడి వరకు సున్నం, దీని తర్వాత 5 వరుసలు కుంకుమ పసుపు, దాని తర్వాత ఇవేంటివి బంతి పూలు, బంతి పూలు అయితే ఇక్కడ అల్లినాం. దీని తర్వాత ఏదో ఈ పైన దానికి కూడా బంతి పూలు, దాని తర్వాత వేపాకు ఈ మధ్యలో ఈ పైన ఒక కొబ్బరికాయ అయితే పెట్టేసి అగరబత్తీలు ముట్టించి ఒత్తులు నూనె. ఇప్పుడు నెక్స్ట్ కళ్ళు ఇట్లా సీసా తెచ్చినాం, కళ్ళతో నేరపుచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి బొడ్రాయి దగ్గర నుండి అందరూ విలేజ్లో ఉన్న అందరూ బొడ్రాయి దగ్గరికి వచ్చి ఆ తర్వాత పోచమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇది మొత్తానికి అయితే మా ఇంట్లో బోనం రెడీ చేసే విధానం. అందరూ మేము కూడా అయ్యప్ప అచ్చిత అచ్చిత అయ్యప్ప అచ్చిత అయ్యప్ప. మా దివ్యశ్రీ అయితే నసుకుతుంది. దివ్యశ్రీ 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 ఈరోజు కదా. చైత్రకు డ్రెస్సు బాగాలేదని అయితే సతాయిస్తుంది. చైత్రకు నీట్గా రెడీ చేపిస్తే మళ్ళీ దిష్టి తాకి ఓ వారం రోజులు పడిపోతుంది. నిన్న మొన్ననే మంచిగా యాక్టివ్గా ఉంది, మళ్ళీ ఇప్పుడు రెడీ చేసినామంటే మళ్ళీ ఇంకో వారం ఇబ్బంది అవుతుంది. అందుకే మేము పాత డ్రెస్సే చేసినాం, అందుకే ఆమె అలిగింది. ఏయ్ గుండు దో.
మొక్కండి ఒక్కొక్కరు రా.
ఒక్కొక్క మొక్కండి మొక్కోపడి.
దా
మొక్కుకుంటు హ్యాండ్ బ్యాగ్ తీయమ్మా తల్లి.
తలే
కమ్మలు పెట్టుకోండి, పెట్టుకొస్తున్నాను ఇలా లంగావని
దా మొక్కు ఇంకా మొక్కు.
ఆ చెవులు పుడతావో పుల్లల్లో.
బూరకపోని ఆ డబ్బులు కొంత నాకు చేయదు సార్. కళ్ళు పోయి మమ్మీ, కళ్ళు పోయి కొంచెం పోయి, నీకు తెలిసినట్టు పోయి
పోయి ఎట్టున్నావు లేక పోయి
నేర్చుకో. అక్కడ నుంచి ఇక్కడ పోయి, అక్కడ నుంచి ఇక్కడ పోయా. కళ్ళు పోయి సీసావాళ్ళ కొట్టు,
తాగే పోయి తాగకు.
వస్తా చేతులా.
మొక్కు మొక్కు.
మొక్కు ఇంకా మొక్కు,
చదువు మంచిగా రావాలని మొక్కు. రీల్స్ చూడొద్దు, చదువు రావాలి అని మొక్కు.
ఇంకా అన్నీ మొక్కుకోమ్మా. పుట్టిగా మొక్కుపో, ఊకి ఇట్లా
దా నువ్వు చైత్ర
మొక్కకుండా
మొక్కుపో,
చైత్ర అప్ప
అప్పుడు మొక్కుతుంటుంది కదా.
ఇక ఊకి ఇట్లా పెట్టు.
ఇంకంత కిందికి దగ్గరికి దగ్గరికి. మేము తీస్తా, నేను ఎట్లా తీస్తా ఇట్లా
మొక్క ఇకనే నాక.
ఇంకా కానీ ఎత్తుకో,
నేను ఎట్లా తీస్తానో అట్లనే పైకి. ఆగాక నీవు ముందలుకుండు, నా అక్కడ మళ్ళు అట్లా మళ్ళు.
పైన చేయి పెట్టుకో. అచ్చా, జాగ్రత్త కట్టుకో.
ఒక్క నిమిషం అట్లే ఉండు, కదలకు, అట్లే ఉండు. రైట్, నేను తీస్తా. నాకు అట్లే ఉండు. ఒక్క నిమిషం. ఇంక రా, దా ఇంక రా, దా ఇంక రా. ఆగా ఉన్నానులే, పోయి పోయి అట్టే పోయి. అది బోల్ వచ్చి ఇంకా మొక్కు అనే పెట్టి మొక్కు ఇంకా మొక్కు. పా ఇంకా వా. వా
కవరేజ్ వీడియో యూట్యూబ్ లో దుంకాల రాత్రి కల్లా, రాత్రి కల్లా దుంకాల. ఆగండి రా, ఎవడు చెప్పినా మిమ్మల్ని ఆగండి ఆగండి. ఏంటి కొడుతున్నావు మీరు? ఎందుకు ఉండని వాళ్ళు
ఆనే ఉండండి నేను.
ఎవడు చెప్పినా మీకు అని అలాగ అదే అలవాటు అవుతుంది. మీరు లోపలికి వస్తే వాళ్ళు వస్తారు. ఇళ్ళ కాడికి వచ్చి తోలుకోవాలి, పైనుంచి వస్తలేవు. అరే వారి ఇంకా వారి వారి ఇంకా వారి చూస్తారు.
అరే నీ బండి కింద.
డైరెక్ట్ అట్లా ఇట్లా ఆగకుండా వచ్చిన వాళ్ళేమో సాఫీగా పోతారు. ఈడ వెయిటింగ్ చేసిన వాళ్ళు అయితే యాహాకుంటారు.
గోయి అక్క మన ఇట్లా వద్దా? ఉరికిరా, ఉరుకు అక్క పోతుంది మళ్ళా ఉరికిరా.
ఎక్కడ ఎక్కడ వస్తారు డాడీ? చైత్ర.